హాయ్, అందరికీ నమస్తే. manajanamvelugunews స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం వచ్చేసి బాసర ట్రిబుల్ ఐటీలో జరిగినటువంటి అబ్బాయి ఆత్మహత్య గురించి. దాదాపు మీరు చూడండి, ట్రిబుల్ ఐటీ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఓ 10-12 మంది విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోతాయి. ఆ నాశనం కావడానికి ఆత్మహత్యలు కారణం అంటూ చెప్తున్నటువంటి సంఘటనలు. ప్రతి విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ప్రతి విద్యార్థి కూడా సూసైడ్ నోట్ రాయడం ఇదొకటి. సూసైడ్ నోట్ వాళ్ళే రాస్తున్నారా అంటే ఆత్మహత్య చేసుకునే వాళ్ళే, లేదు ఇంకా వేరే ఏమైనా అతీత శక్తులు ఏమైనా వచ్చి అక్కడ సూసైడ్ నోట్ రాసాయా అన్నది ఇప్పటివరకు ఎవరు కనుక్కున్నటువంటి లేదు. I think నాకు తెలిసి 1-2 కేసులలో వారి వారి హ్యాండ్ రైటింగ్ అన్నట్లు తెలిసింది. కానీ నిజానికి ఈ ట్రిపుల్ ఐటీలో ఇన్ని ఆత్మహత్యలు జరగడానికి గల కారణం ఏమై ఉండవచ్చు? ఒక్కసారి తల్లిదండ్రుల మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆత్మహత్య చేసుకోవడానికి ఒక విద్యార్థికి అవసరం ఏంటి అసలు? ఆత్మహత్య చేసుకోవడానికి ఒక విద్యార్థికి అవసరం ఏంటి? 5 సంవత్సరాల దాకా తల్లిదండ్రుల దగ్గర పెరిగి ప్రైవేట్ స్కూల్లోనో గవర్నమెంట్ స్కూల్లోనో ఎక్కడో చోట చదివి 10వ తరగతి వరకు మెరిట్ సంపాదించిన వాళ్ళు మాత్రమే, అంటే అంతో ఇంతో లోకజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే, అంటే విద్యార్థులు మాత్రమే ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించిన వాళ్ళు అవుతారు. అలాంటిది మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా ఆత్మహత్య చేసుకుంటున్నారు అని అంటే కారణం ఏమై ఉండొచ్చు? ఒక్కసారి ఆలోచిస్తే మీరు ఒకసారి గమనించండి. మొన్న మధ్య ఓ అమ్మాయి అంతస్తు పై నుండి పడింది. అంతకుముందు ఆ అబ్బాయి రూమ్లో ఊరేసుకొని చనిపోయాడు. ఈరోజు ఈ అబ్బాయి.
కేర్ ఆఫ్ అడ్రస్ ఆత్మహత్యలకి విద్యార్థులకి care of address IIITBASARA అని ఒక పేరు వచ్చేసింది. యాజమాన్యానికి అడిగితే వాళ్ళు అంటూ ఉంటారు, అన్ని వసతులు కల్పించినాం, అన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి లోపం లేదు అని వాళ్ళు అంటూ ఉంటారు. మరి విద్యార్థులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు? ఈ విషయాన్ని ఒకవేళ విశ్లేషణ మనం చేసినట్లయితే ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో దాదాపు తెలంగాణ నాలుగు రాష్ట్రాల అంటే నాలుగు జిల్లాల నుంచి, అంటే 33 జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటారు. వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేసేది ట్రిబుల్ IT ప్రాంగణమే. ఆ ప్రాంగణం వచ్చేసి దేశ దేశాల్లో ఉండేటటువంటి అమెరికన్స్, ఆస్ట్రేలియన్స్, మలేషియన్స్, సింగపూర్, ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయం ఉన్నటువంటి బాసరకు వచ్చి అక్షరాభ్యాసం చేయించుకుంటారు. అక్షరాభ్యాసం చేయించుకుని అంటే సరస్వతీదేవి నిలయం ఉన్నటువంటి బాసరలో ట్రిబుల్ ఐటీని ఏర్పాటు చేస్తే అందులో ఉన్నటువంటి విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు ఇది? దేనివల్ల? ఒకానొక సందర్భంలో దాదాపు విద్యార్థులంతా కలిసి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి దాపురించింది. ఎందుకోసమంటే వసతులు సరిగా లేక, తిండి సరిగా లేక. 10 సంవత్సరాల పాటు ఓ పార్టీ పరిపాలించింది, అది మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని. అంతకుముందు ఏ పార్టీ ఉండనో కూడా తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత తలరాతలు మారుతాయి, గీతలు మారుతాయి, ఉద్యోగాలు వచ్చి సంపన్నులు అవుతారు. ఎక్కడయ్యా పిట్టల్లో రాలిపోతున్నారు విద్యార్థులు, పిట్టల్లో విద్యార్థులు రాలిపోతూ ఉంటే సంపన్నులు ఎక్కడవుతారు? ఒక పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడానికి గల కారణం ఏమై ఉండొచ్చు? ఇక్కడ లోపం కనిపిస్తలేదు ఎవరికి.
సూసైడ్ నోట్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు గమనించండి, ఎక్కడైనా ఆత్మహత్య చేసుకున్నాడు అని తెలిసిన వెంటనే ఆర్జేయుకేటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ముందుగా మీడియాకి తెలియనివ్వరు. తెలియనివ్వకుండానే దాదాపు సాధ్యమైనంత మట్టుకి కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనుకోకుండా ఒకవేళ చనిపోతే అప్పుడు ఎలాగోలా లీక్ అయ్యి మీడియాకి తెలిస్తే అప్పుడు పోలీసుల దాకా చేరుతుంది. పోలీసులు కూడా ఉంటారు కాబట్టి. కానీ సూసైడ్ నోట్ మాత్రం దాదాపు 24 గంటల వరకు మనకు బయటకు విప్పరు. అక్కడ అసలు ఏం రాసి ఉంది, ఏమై ఉండి ఉండవచ్చు, అసలు ఏంటి కథ, ఏం తెలియనివ్వరు. 6,000 మంది విద్యార్థులు ఉండేటటువంటి ఒక ట్రిబుల్ ఐటీలో, 6,000 మంది విద్యార్థులు ఉండేటటువంటి ట్రిబుల్ ఐటీలో అసలు ఏం జరుగుతుంది? అమ్మాయిలు అంతే ఆత్మహత్యలు, అబ్బాయిలు అంతే ఆత్మహత్యలు. ఎవరిని పడదాం? దేనికోసం ఆత్మహత్య చేసుకుంటున్నారని అనుకుందాం? కోటి ఆశలతోని ఒక విద్యార్థి ట్రిబుల్ ఐటీ ప్రాంగణంలోకి అడుగుపెట్టినప్పుడు తను అనుకుంటా ఉంటాడు, ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, నా కుటుంబానికి నేను ఆసరాగా ఉండాలి అని. కానీ ట్రిబుల్ ఐటీలో జరుగుతున్నటువంటి కథ ఏంటన్నది బయటి ప్రపంచానికి తెలియదు. అసలు ట్రిబుల్ ఐటీలో ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. ఇప్పటి వరకు మీరు గమనించండి, బాసర ట్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి వ్యూ పాయింట్ అంటే మీడియా పరంగా ప్రతి ఒక్క బ్లాక్ని కానీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని కానీ ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీడియా లోపలికి వెళ్దామని అంటే కూడా వెళ్ళనివ్వరు. ఎప్పుడైనా చూసారా అండి, మొత్తం బాసర ట్రిబుల్ ఐటీ బయట నుంచి కనిపిస్తుంది తప్పితే లోపల ఎలా ఉంటుంది, ఏంటి, విద్యార్థులు ఎలా కూర్చుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి వసతులు ఏంటి, మెస్సులు ఎక్కడ ఉంటాయి, క్యాంటీన్స్ ఎక్కడ ఉంటాయి, బాయ్స్ హాస్టల్ బాయ్స్ ఉండడానికి గల వసతులు ఎక్కడ ఎట్లా ఉంటాయి, గర్ల్స్ ఉండేటటువంటి వసతులు ఎట్లా ఉంటాయి, ఇదంతా ఒకసారి గమనించి చూడండి, అర్థం కాదు. అసలు మీడియాకి అనుమతి ఉండదు. ఒకవేళ అనుమతి ఉన్నా కూడా మొత్తం టోటల్ అనుమతి ఉండదు. ట్రిబుల్ ఐటీ మొత్తం టోటల్ అనుమతి ఉండదు, మొత్తం తీద్దామన్నా కూడా. మరి ఏంటి అసలు కారణం ఏమై ఉండొచ్చు? విసి వెంకటరమణ గారు ఈరోజు జరిగినటువంటి సంఘటనకి చింతిస్తున్నామని చెప్తా ఉన్నారు.
ఓకే, చింతించడంలో తప్పులేదు. విద్యార్థి ఆరోగ్యాన్ని అంటే విద్యార్థి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, కాపాడుదాం అన్న పరిస్థితి అప్పటి వరకు బాగానే ఉంది. ఇప్పుడు జరిగింది, చనిపోయాడు, అయిపోయింది. ఇలా ఎన్నిసార్లు అసలు ఏమవుతుంది పిల్లలకి, ఏమవుతుంది? అంత పెద్ద ఇన్స్టిట్యూట్ అంట, మినిమం అక్కడ బోధించేటటువంటి లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియదా ఒక విద్యార్థి మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఈ విద్యార్థి మానసిక స్థితి ఇలా ఉంది, ఈ విద్యార్థికి కౌన్సిలింగ్ అవసరం అని మినిమం తెలీదా? కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏది అక్కడ జరుగుతున్నట్లు అనిపిస్తలే. కౌన్సిలింగ్లు ఒకవేళ మీరు విద్యార్థుల్ని కొంతమందిని ఎంపిక చేసి, అలాంటి వాళ్ళని కొంతమందిని ఎంపిక చేసి కౌన్సిలింగ్ ఇస్తే కొంతలో కొంతైనా మార్పు వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయేమో. నెలకొకరు, 2 నెలలకు ఒకరు, 6 నెలకొకరు, ఎవరో ఒకరు కానీ మొత్తానికైతే చనిపోవడం పక్కా. విద్యార్థులు చదువుకోవడానికి మాత్రమే వచ్చిండ్రు కానీ ఆత్మహత్య చేసుకోవడానికి రాలే. అలాంటప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సిన బాధ్యత అవసరం ఏమొచ్చింది అసలు? మధ్యలో 10th pass అయ్యి ట్రిబుల్ ఐటీలో సీట్ వచ్చిందనేసి వచ్చిన వారం రోజుల్లోనే ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. యాజ్ ఏ రిపోర్టర్గా నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సాధ్యమైనంత మటుకి మీరు కూర్చుని ట్రిబుల్ ఐటీలో మీడియాని తీసుకెళ్ళి ట్రిబుల్ ఐటీ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే అప్పుడు మాత్రమే ఈ ఆత్మహత్యలకు గల కారణాలు తెలుస్తాయి. ఒకటి. రెండో విషయం, ఇప్పుడు ఇందాక నేను చెప్తున్నట్లు 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పెంచి పోషించి వాళ్ళకు నచ్చిన బట్టలు కొనించి ఏదో సాధిస్తారు నా కొడుకులు, నా కూతుళ్ళు, నా బిడ్డలు అనేసి పేద మధ్యతరగతి కుటుంబాలు నానా తంటాలు పడి ట్రిబుల్ ఐటీలో సీటు సాధించిన తర్వాత తమ కూతురు కానీ కొడుకు కానీ చదివిస్తుంటే కలర్ డ్రెస్సులో వెళ్తున్నటువంటి, లోపలికి వెళ్తున్నటువంటి స్టూడెంట్ కళ్ళు మూసుకొని బయటకు వస్తున్నాడు అని అంటే ఆత్మహత్య చేసుకొని బయటకు వస్తున్నాడు. దీనికి గల కారణం ఉంటాయి. కాబట్టి మీడియా అయినా మీరే, తల్లిదండ్రులైనా మీరే, గురువులైనా మీరే, మీ బిడ్డలు సంతోషంగా ఆ క్యాంపస్ నుంచి పట్టా అందుకుని ఓ జాబర్గా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బయటకు వచ్చేటటువంటి అవకాశం మీ చేతుల్లోనే ఉంది. తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. సిద్దిపేట జిల్లాకు సంబంధించిన విద్యార్థి, ఆయనకు అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మీడియాలో వస్తున్న కథనాలు ఒకవేళ చూస్తే సూసైడ్ నోటు కనిపించడం లేదు, లేదా పోలీసులు ఇంకా విప్పలేదు అని చెప్తా ఉన్నారు. అంటే చెప్తా చూపిస్తలేరు అనేసి. ఓకే, ఇప్పుడు కాకపోయినా పోస్ట్ మార్టం జరిగిన తర్వాత అయినా చెప్తారేమో, వేచి చూద్దాం. కానీ ఒకటికి 10 సార్లు చెప్తా ఉన్నా, తల్లిదండ్రులారా, మీ దగ్గరే ఉంది. ప్రతి విద్యార్థి ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఇంకా ఏ ఇతర అంశాల్లో కానీ ఉంటూ ఉంటే గమనిస్తూ ఉండండి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా, వాళ్ళు కరెక్ట్గా చదువుకుంటున్నారా, ఆరాధిస్తూ ఉండండి. యాజమాన్యాన్ని అడిగేటటువంటి హక్కు మీకుంది. ఎందుకోసం అంటే ఒక్కో విద్యార్థి మీద కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది ప్రభుత్వం. అలాంటప్పుడు అడిగే హక్కు మీకుంది. కనీస మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం యాజమాన్యానికి ఉంది. ఒక్కోసారి మధ్యలో ఒకసారి మీరు గమనించుండొచ్చు, కుక్కలు కూడా మెట్లెక్కినాయి. ఆ కుక్కల భయానికి ఆ అమ్మాయి కింద పడి చనిపోయింది. ఇది వింత కదా, వింతలాగా అనిపిస్తలే? కుక్కలు పైకెక్కితే ఆ భయానికి తట్టుకోలేక గోడ మీదకించి పడి చనిపోయింది. క్లోజ్ అక్కడికి. ఏంటి అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాని పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులారా, మీరే ఒకటికి 2 సార్లు చెప్తున్నా, మీరే మీడియా, మీరే గురువులు, మీరే ప్రశ్నించేవాళ్ళు, మీరే అడగండి అసలేం జరుగుతోంది బాసర ట్రిబుల్ ఐటీలో. అమ్మవారి పక్కనే ఉన్నటువంటి ఈ ట్రిబుల్ ఐటీలో, అమ్మవారు చదువులు చెప్పాల్సినటువంటి ఈ ట్రిబుల్ ఐటీలో, అమ్మవారు కొలువై ఉన్నటువంటి ఈ బాసరలో అసలు ఏం జరుగుతుంది? మా పిల్లల్ని శవాలుగా చూడ్డానికా మేము పంపించింది అనేసి అడగాల్సి.